Hi guys, Mahesh friends, Telangana లోని రంగారెడ్డి జిల్లాలో నాలుగు School Assistant పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ అనేది చేయడానికి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక మీరు పత్రికా ప్రకటన అయితే చూడవచ్చు. ఓకే, సో ఇక వేకెన్సీస్ అనేవి మనకు చూసినట్లయితే School Assistant English సంబంధించి, School Assistant గణితంకి సంబంధించి, School Assistant biological science సంబంధించి, School Assistant physical science సంబంధించి ఒక్కొక్క పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఈ వేకెన్సీస్ అన్నీ కూడా మనకు ఓపెన్ కేటగిరీకి సంబంధించిన పోస్టులు అన్నమాట. అంటే ఏ అభ్యర్థి అయినా సరే, అంటే ఏ క్యాస్ట్ అభ్యర్థి అయినా సరే ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. అయితే ఇది మనకు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ప్రస్తుతం ఏదైతే రంగారెడ్డి జిల్లా ఉందో ఆ యొక్క జిల్లాకు సంబంధించి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవాలి అని చెప్పి స్పెషల్గా మనకు మెన్షన్ చేశారు కాబట్టి ఆ యొక్క అభ్యర్థులు మాత్రం దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకే, ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన ఏ కేటగిరీ అభ్యర్థి అయినా సరే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే వీటికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చంట. ఓకే, సో ఇక్కడ చూడండి, రంగారెడ్డి జిల్లా మైసిగండి గ్రామం కడ్తాల్ మండలంలోని ఇంగ్లీష్ మీడియం గిరిజన ఆశ్రమ పాఠశాలలో రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరం గాను కాంట్రాక్ట్ పద్ధతిలో మనకు బోధన సాగించడానికి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందన్నమాట. మీరందరూ కూడా ఈ యొక్క పోస్ట్ కనుక సెలెక్ట్ అయినట్లయితే ఇక్కడ మనం బోధన చేయాలి. మనకు వన్ ఇయర్ పాటు కాంట్రాక్ట్ అయితే ఉంది. ఈ యొక్క వన్ ఇయర్ పాటు మనకు ప్రతి నెల కూడా వేతనంగా ఇరవై రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు అనేది మనకు వారైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పోస్ట్కి మీరు అప్లై చేయడానికి ముందు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో కూడా మీరు నమోదైపోయి ఉండాలి. ప్రతి కేటగిరీకి కూడా మనకు ఎంప్లాయ్మెంట్ ఆఫీసులు అయితే ఉంటాయి కదా, ఆ యొక్క ఆఫీస్లో మీరు మీరు ఖచ్చితంగా నమోదైపోయి ఉండాలన్నమాట. అప్పుడు మనకు ఒక కార్డు అనేది ఇస్తారు, అక్కడ మనకు ఒక నెంబర్ కూడా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క పోస్ట్కి అప్లై చేస్తారో వారు రంగారెడ్డి జిల్లా వాసవ్యులు అయిపోయి ఉండాలి. అంతేకాకుండా మనకు వారు ఇంగ్లీష్ మీడియం చదువుతున్న అభ్యర్థులు అయితే ఉండాలి. అంతేకాకుండా వారు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో నమోదైపోయిన వారై ఉండాలి. ఓకే, ఒకటి ఏడు రెండు వేల పంతొమ్మిది నాటికి పద్దెనిమిది నుండి నలభై నాలుగు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారైతే ఉండాలి. ఓకే, వయసు చూసినట్లయితే పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాలు అంటున్నారు. రిజర్వేషన్ కేటగిరీ ఏవైతే మనకు ఎస్సీ ఎస్టీ బీటీ బీసీ అయితే ఉన్నాయో వారు నలభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకు రిజర్వేషన్ కేటగిరీకి నలభై తొమ్మిది సంవత్సరాలు అని చెప్పి మెన్షన్ చేశారు కాబట్టి. ఓకే, ఇంకా మనం చూసినట్లయితే School Assistant English సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది ఓపెన్ కేటగిరీకి సంబంధించింది. సంబంధిత సబ్జెక్టులో పీజీ లేదా మనకు డిగ్రీ మరియు బీఈడితో పాటు టెట్ అనేది కంపల్సరీ అని చెప్పి అంటున్నారు. ఇంకా School Assistant గణితానికి సంబంధించి same. So school assistant biological science సంబంధించి, School Assistant physical science సంబంధించి కూడా మనకు ఏదైతే పీజీ ఉంటే పీజీ కానీ లేదంటే మనకు డిగ్రీ మరియు బీఈడితో పాటు టెట్ అనేది కంపల్సరీ అని చెప్పి అంటున్నారు. ఎవరికైతే మనకు అదనపు విద్యార్హతలు అయితే ఉంటాయో, అంతేకాకుండా గతంలో మీరు ఎక్కడైనా సరే బోధన సాగించినట్లయితే మీకు వెయిటేజ్ కూడా ఇవ్వబడుతుంది అని చెప్పి కూడా ఇది స్పెషల్గా మెన్షన్ చేశారు. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. వీటన్నిటిని కూడా మనం ఆఫ్లైన్లో దరఖాస్తు అనేది చేయాలి. ఈ యొక్క దరఖాస్తు ఫారంలోనే మనకు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి గిరిజన అభివృద్ధి అధికారి కార్యాలయం ఉంది కదా, సో అక్కడ మనకు నాలుగో అంతస్తు Sneha silver jubilee Bhavan, collector complex, Lakdikapul, హైదరాబాద్లో మనకు ఈ యొక్క దరఖాస్తు ఫారమ్స్ అయితే లభిస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ యొక్క అడ్రస్లో ఫారమ్స్ అయితే పొందవచ్చు. ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలంటే ఎనిమిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలోగా సమర్పించాలని చెప్పి అంటున్నారు. ఓకే, జూలై ఎనిమిదో తారీఖు కల్లా మీరు ఈ యొక్క అప్లికేషన్స్ అన్నింటిని కూడా ఫిల్ అనేది చేసి మీరు సబ్మిషన్ అనేది చేయాలి. సో ఎవరైతే మనకు రంగారెడ్డి జిల్లా వాస వీరైపోయింది, ఆల్రెడీ వారి యొక్క ఎడ్యుకేషన్ అనేది ఇంగ్లీష్ మీడియంలో కంప్లీట్ అయిపోయిందో వారు దరఖాస్తు చేయండి. అంతేకాకుండా వారు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో కూడా నమోదైపోయి ఉండాలి అని చెప్పి అంటున్నారు. సో ఎడ్యుకేషన్ సంబంధించి ఏవైతే సర్టిఫికేట్లు కావాలో అవి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియజేయండి. Thank you thanks for watching this video.